నన్ను ప్రమోదన్ లే నన్ను. రెండు అడుగులే వచ్చాది దుర్గా తల్లి, బాగా నడుస్తుంది మా అమ్మ ఒక్కోసారి. హాయ్ హాయ్ అందరికీ శ్రావణ శుక్రవారం చివరి వారం శుభాకాంక్షలు. హ్యాపీ. మళ్ళా శ్రావణ మాసానికల్లా అందరికీ అందరితో నేను మాట్లాడతాను. వరలక్ష్మి వ్రతం బాగా సంతోషంగా చేసుకుందాం అందరం హ్యాపీగా. హాయ్ దాని ప్రమోదం ఎడి ఎబ్బిడి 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 ఎడి ప్రమోదం రెడ్డి ఎడి ఆ చిన్న కొండడి చిన్న తండ్రులు బా లేవుడుకో లే లే నువ్వు లే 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 నువ్వు లే లే లేనన్నా లేనన్నా ప్రమోదం రెడ్డి దుర్గ తల్లులు లేయాలి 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 నువ్వు కూడా లే లేనన్నా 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 లే అబ్బా లే దుర్గా లేనన్నా ఇద్దు లేనుమా మన లేస్తారా అటు దుంకొద్దునా కింద పడతావు అబ్బులైతేనన్నా. చింతండ్రి మా దుర్గా దుర్గా తల్లి మో ఇటు రాని మా ఇటు రాని మా ప్రమోదన్ రెడ్డి పడతానా? ఎవరు వచ్చినారు? ఎవరు రాలేదులే నాన్నగా రాలేదులే, నాన్న రాలే ఇంకా బజారు పోయి ఇంకా రాలే. కింద పడతావు కింద పడతావు. అమ్మయ్యా అమ్మయ్యా ముద్దు పెట్టు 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 ముద్దు పెట్టు ముద్దు పెట్టు పెట్టినానా ముద్దు పెట్టినానా ప్రమోదం ముద్దు పెట్టినా ముద్దు పెట్టినా ముద్దు పెట్టినా నాకు ముద్దు పెట్టినానా ముద్దు పెట్టినానా ప్రమోదం నానా చింతండ్రి నాకు ముద్దు పెట్టినానా ప్రమోదం రెడ్డి నానా ముద్దు పెట్టినా ముద్దు పెట్టినానా ముద్దు పెట్టినానా నాకు నాన్న లేనన్నా లేనన్నా.